హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మన ట్రెడిషనల్ రెసిపీ మినప సున్నుండలు. వీటిని టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కడాయిలో రెండు కప్పుల పొట్టు మినపప్పుని వేసుకుందాం. ఇక్కడ నేను పచ్చ మినుగులను తీసుకున్నాను. పొట్టుతో ఉండే ఏ మినుగులైనా హెల్త్కి మంచిదేనండి. ఈ ప్లేస్లో నల్ల మినుగులనైనా తీసుకోవచ్చు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. మంటను ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం కన్నా ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వలన పప్పు లోపల కూడా చక్కగా వేగి క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. లోపల వేగిందా లేదా చెక్ చేసుకోవడం కోసం కొంచెం గింజలను తీసుకొని క్రష్ చేసి చెక్ చేసుకోండి. పప్పు లోపల ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోవాలి, వేడి అనేది ఉండకూడదు. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని తగినన్ని వేసుకొని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా రాదు, కొంచెం బరకగా ఉంటుంది. ఈ మాత్రం బరక ఉండడం వల్ల నోటికి అంటుకోకుండా నోట్లో వేయగానే కరిగిపోతుంది. ఇదే విధంగా మిగతావి కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం పిండి ఉంటుండగానే బెల్లాన్ని వేసుకోండి. ఇలా అయితే బెల్లం చక్కగా మెల్ట్ అవుతుంది. ఇందులో ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. బెల్లం అంతా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిలో వేసుకొని ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యిని తీసుకుని కరిగించి వేసుకోండి. మరీ ఎక్కువగా వేడి చేయొద్దు, లేదంటే నెయ్యిలో ఉండే సువాసన అంతా పోతుంది. ఇప్పుడు ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు చేత్తో మరొకసారి ఇదంతా బాగా కలిసేలా ఎక్కడ ఉండలు లేకన్నా ఈ విధంగా కలుపుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనకు నచ్చిన సైజులో ఈ విధంగా ప్రెస్ చేస్తూ లడ్డూలను చేసుకోండి. అవసరమైతే ఒకటి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ విధంగా చుట్టుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫైబరు, ఐరన్ అధికంగా ఉండే ఈ సున్నుండలను రోజు ఒకటి తీసుకోవడం వలన రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. కాబట్టి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.